అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక జీవీఎంసీ 80 వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక కార్పొరేటర్ కొణతాల నీలిమ భాస్కర్, శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొణతాల మురళీకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్, అనకాపల్లి పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ బీశెట్టి వెంకట సత్యవతమ్మ ఎన్నికల ప్రచారం ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ముందుగా గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వరులను కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపి అనంతరం శతకం పట్టు మొదలుకొని విజ్ఞాన సమితి వరకు ప్రచారంలో పాల్గొన్నారు. స్థానిక నాయకులు బూడి ముత్యాలనాయుడు, భరత్ కు ప్రజలు ఘన స్వాగతంతో నీరాజనాలు పలికారు. ప్రచారంలో భాగంగా గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. మార్గమధ్యంలో అవ్వాతాతలను పలకరిస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని తనను దీవించాలని భరత్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బూడి ముత్యాలనాయుడు, మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ, మాకు ఈ ఎన్నికల్లో తమ ఓటు వేసి గెలిపిస్తే ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తామని చెప్పారు. అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాలకు, మరీ ముఖ్యంగా మహిళలకు చేసినంత మేలు మరే సీఎం కూడా చేయలేదన్నారు. ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని సూచించారు. అప్పుడే రాష్ట్రంలో అభివృద్ధి సుస్థిరమవుతుందన్నారు. మే 13న జరగబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి పలకా రవి, విల్లూరి శివసూరి, సూర్యనారాయణమూర్తి స్వామి దేవస్థానం చైర్మన్ కెఎం నాయుడు, నూకాంబిక దేవస్థానం director Buddha Narasimharaju, D Narasimharao, Konathala Krishnamraju, Pentakota Appalanaidu, Maddala Sivanaidu, Adari Shobhan, Pentakota Damodar, Roop Teja, party senior నాయకులు, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ, భోగలింగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ ఆళ్ల నాగేశ్వరరావు, భోగలింగేశ్వర స్వామి ఆలయ డైరెక్టర్ రాము, జిల్లా ఎన్టీఆర్ వైద్యాలయం డైరెక్టర్ మున్నూరు శ్రీను, రాష్ట్ర యువజన విభాగం జనరల్ సెక్రటరీ కాండ్రేగుల యశ్వంత్, రాష్ట్ర వైద్య విభాగం ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, దాడి నారాయణరావు, పట్టణ యువజన విభాగం అధ్యక్షులు ఉగ్గిన అప్పారావు, వేగి త్రినాథ్, కర్రి రుద్రినాయుడు, నడిశెట్టి మధు, గైపూరి రాజు, కళ్యాణ్ చక్రవర్తి, పెంటకోట శ్రీను, దాడి నారాయణరావు, పెంటకోట అప్పలనాయుడు, పెంటకోట శ్రీను, కోరిబిల్లి యుగంధర్, దూదుల వాసు, శివనాయుడు, నూకాంబిక అమ్మవారి దేవస్థానం డైరెక్టర్లు మారిశెట్టి శ్రీనివాసరావు, పీలా శ్రీనివాసరావు, కాండ్రేగుల రాము, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ గారు, అలాగే మన మేడం గారు, సత్యవతమ్మ గారు, అలాగే మన కార్పొరేటర్ రండి.
సంతోషం. మీ అందరూ అమ్మా ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. మీ అందరూ మంచి మనసుతో ఏ విధంగానైతే 2019లో మంచి మెజారిటీతో అనకాపల్లి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు గెలిపించారో, అదేవిధంగా ఈసారి కూడా ఒక యువకుడిని అలాగే రైతు కుటుంబం నుంచి వచ్చిన ముత్యాల నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అందరూ ఆశీర్వదించి రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు, మీ ఓట్లు మీ కుటుంబ సభ్యులకి, స్నేహితులకి అందరికీ చెప్పి నాకు ఒక అవకాశం శాసనసభ్యుడిగా అలాగే ముత్యాల నాయుడు గారికి ఎంపీగా అందించి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
గారు కొడుకు భరతనేమో ఎమ్మెల్యేగా పంపించారు పోటీ చేయడానికి. మీరందరూ కూడా ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మీకు ఇచ్చేటువంటి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద పెట్టేసి సత్యవతమ్మని ఏ విధంగా అయితే గతంలో గెలిపించి మా అందరికీ పార్లమెంట్ మెంబర్గా మా చేతుల్లో పెట్టారో, అలాగే ఈరోజు మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంట్ సభ్యుడిగా, మన భరతనేమో శాసనసభ్యుడిగా గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
మనందరి నాయకులు, మనందరి ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలతో అందరి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి నాయకులు. ఈరోజు మన అనకాపల్లి జిల్లాకి, పార్లమెంటుకి మనందరికీ ఎప్పటి నుంచో ఆత్మీయులు, మన ప్రాంతంలో పరిచయం అక్కర్లేని పేరు మన డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు, మాకు అత్యంత ఆత్మీయులు గౌరవనీయులు ముత్యాల నాయుడు గారికి పార్లమెంటు ఓటుని మీరందరూ కూడా వేసి అత్యధిక మెజారిటీతో పార్లమెంటు స్థానం నుంచి ఎన్నిక చేయాలని, అదేవిధంగా స్థానికుడు, యువకుడు, విద్యావంతుడు, మరి మనకి ఎప్పటి నుంచో తెలిసినటువంటి మలసాల ధనమ్మ గారు, రమణరావు గారి బిడ్డ MalasalaBharat కుమార్ గారికి కూడా అసెంబ్లీకి మరి ఫ్యాన్ గుర్తు మీద ఇద్దరికీ కూడా మన ప్రాంతం అంతా, ముఖ్యంగా మన మహిళలు, మరి ఈ ప్రాంతం నుండే ఉన్నటువంటి యువత, పెద్దలు అందరూ కూడా మీ ఓటు రెండు కూడా ఫ్యాన్ మీద వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన ప్రాంత వాసిని మన అభివృద్ధి కోసం, మన కోసం కూడా పనిచేసే విధంగా అటు ఢిల్లీ స్థాయిలో, ఇటు అసెంబ్లీ స్థాయిలో కూడా మరి వారికి చక్కగా మన కోసం పనిచేసే అవకాశం ఇవ్వాలని మీ సోదరిగా, మీ ఆడపడుచుగా నా తరపున మీ అందరినీ కూడా మరొక్కసారి మరి నేను అభ్యర్థిస్తూ అత్యధిక మెజారిటీ ఈ ప్రాంతం నుంచి స్వామి దయతో మీరందరూ కూడా మరి చక్కగా వారిద్దరిని కూడా ఆశీర్వదించాలని, మరి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని చెప్పి మరి కోరుకుంటున్నాను. Thank you very much.